మరి మమ్మల్ని ప్రేమించి ప్రార్థన చేస్తున్నారు. మీ అందరికీ ప్రభునామములో వందనాలు చెల్లిస్తున్నాను. ఈ క్లారిటీ ఇవ్వాలని అనుకుంటున్నాము. మరి మా మీద అబద్ధంగా మర్డర్ కేసు పెట్టారు మా ఇద్దరి మీద, ఈ పాప మీద, నా మీద. అంటే తనేమంటున్నాడంటే అబద్ధాలు ఆడేవాళ్ళు చనిపోవాలి. తర్వాత ఇంకోటి ఏంటంటే వాళ్ళు గోండాలు పంపుతున్నారు. మేము గోండాలు పంపుతున్నామండి, ఇక్కడ ఎవరు ఉన్నారండి? గోండాలు పంపుతున్నారు, అబద్ధాలు ఆడేవాళ్ళు చనిపోవాలి అంటున్నారు. నిజమే, దేవునికి మహిమ కలుగునుగాక. మేము అనలేదు, వాళ్ళు అంటున్నారు. వారు సంతోషంగా ఉన్నారు. మమ్మల్ని 2 సార్లు స్టేషన్కి పిలిచారండి. ఈ మర్డర్ కేసు అబద్ధంగా కేసు పెట్టి, డబ్బులు ఇచ్చి కేసు పెట్టి, మనుషులు కూడా వాళ్ళ చర్చిలో వాళ్ళని పెట్టుకొని మా మీద ఇది పెట్టి మేము 5 వారాలు చర్చిలో లేకుండా అయిపోయామండి. నేను దేనికి బాధపడలేదు, కానీ దేవుని సన్నిధికి దూరం అయిపోయానని చాలా ఏడ్చాను అక్కడ. ఇప్పుడు కూడా తలంచుకుంటే నాకు కన్నీళ్ళే వస్తున్నాయి. అలాగ 5 వారాలు వేరొకరు మమ్మల్ని ప్రేమించి మాకు ఆశ్రయం ఇస్తా ఇంట్లో నేనున్నాను. ఉన్న తర్వాత మరి మాకు బెయిల్ వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చాం. వచ్చిన తర్వాత కూడా వేటగాళ్ళు ఎలాగైతే వేటాడతారో అలాగ మమ్మల్ని వేటాడుతున్నారు. వాళ్ళు సంతోషంగా ఉన్నారు. పోనీ వాళ్ళ విషయాలు మాకు అనవసరం, మా విషయాలు కూడా మేము ఎత్తొద్దని మేము ఎప్పుడు అడగలేదు. మాకు ఇలా చెయ్యండి అలా చెయ్యండి అని అడగలేదు. ఏదన్నా చేసుకున్నా మేము ఏమీ అనలేదు. ఇక్కడ ఎవ్వరూ అలాంటి వాళ్ళు లేరు. నేను bible పట్టుకొని చెప్తున్నాను, ఈరోజు నిజంగానే అబద్ధాలు ఆడిన వాళ్ళు ఏమైపోవాలి? వాళ్ళు అన్న మాటలు అబద్ధాలు ఆడిన వాళ్ళు చనిపోవాలని చెప్తున్నారు. అది జరగాలంటే మనం దేవుడి దగ్గరే ప్రార్థన చేయాలి. నేను దేవుడి పాదాలు పట్టుకున్నాను కాబట్టి దేవుడు నన్ను విడిపిస్తున్నాడు ఈరోజు. నా బిడ్డ నేను ఎంతో కన్నీరు కారుస్తున్నాం. ఈ వయసులో 67 సంవత్సరాలు నాకు షుగరు, బీపీ ఉంది, ఆపరేషన్లు అయ్యాయి. ఈ వయసులో నన్ను పోలీస్ స్టేషన్కి పిలుస్తున్నారు. 2 సార్లు ఈ అమ్మాయి నన్ను తీసుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళింది. ఇవి మాకు చేస్తూ వాళ్ళు సంతోషిస్తూ ఇంకా మమ్మల్ని వదలడం లేదు వాళ్ళు. కాబట్టి దయచేసి ఈ విషయాన్ని బట్టి మా కొరకు మీరు ప్రార్థన చేస్తారని, సత్యం కొరకు ప్రార్థన చేస్తారని ఈ మాటలు చెప్తున్నాను. చేతులెత్తి ప్రార్థన చేద్దామండి. తప్పుడు కేసులు మా మీద పెట్టి మా మీద అబద్ధాలు చెప్పారు కాబట్టి మనుషుల్ని డబ్బులు ఇచ్చి మనుషులు పెట్టారు. అన్నీ అబద్ధాలే.
కాబట్టి ఇవే వీటి నుంచి బయటకు రావాలి. దేవుడు మాకు సహాయం చేయాలి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కూడా దయచేసి దయచేసి సత్యం బయటకు రావాలని, వాళ్ళు అన్న మాటలే జరగాలని ప్రార్థన చేయండి. దయచేసి చేతులు జోడించి మిమ్మల్ని అడుగుతున్నాను, ప్రార్థన అడుగుతున్నాను నేను ఈ విషయాల కొరకు. దయచేసి నా బిడ్డని, నన్ను, మా సంఘాన్ని దేవుడే విడిపిస్తాడు తప్పకుండా. ఈ విషయం గురించి ప్రార్థన చేస్తారండి. చేతులు ఎత్తి అందరం ప్రార్థన చేద్దామండి. నిర్దోషులు ఎవరో దోషులు ఎవరో బయటకు రావాలి. పరిశుద్ధ నీ పాదాలకు వందనాలు చెల్లిస్తున్నాం. జీవాధిపతి నీకు వందనాలు. దేవా నాయన, వెధవరాలు పక్షంగా, తండ్రి లేని వారి పక్షంగా వాద్యమాడే దేవుడా సహాయం చేయండి తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. జీవాధిపతి సహాయం చేయండి నాయన. నిర్దోషులు ఎవరో దోషులు ఎవరో నీకు తెలుసు దేవా నాయన. అబద్ధంగా కేసులు పెట్టిన వాళ్ళు ఎవరో తెలుసు దేవా. బయటికి రావడానికి యేసు నామములో బయటికి రావడానికి కృప దయచేయండి. అందులో ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరూ బయటకు వచ్చేలా సహాయం చేయండి నాయన. కేసులో ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరూ బయటకు వచ్చేలా సహాయం చేయండి దేవా. దయ చూపించిన ఆయన, జాలి చూపించండి, త్వరగా బయటకు వచ్చేలా సహాయం చేయండి నాయన. నీకు వందనాలు ఏసయ్యా. న్యాయం జరిగించండి, మీరు సహాయం చేయండి. యేసు నామమున వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దయచేసి ఇంటి దగ్గర కూడా ప్రార్థన చేస్తారు. ఈ ప్రార్థన మా కొరకు. మాకైతే ఎవరు మా పక్షంగా మాట్లాడడానికి కూడా కొంతమంది నమ్మకస్తులు ప్రార్థించేవాళ్ళు మాట్లాడేవాడు ఉన్నారు, కానీ ఇటువంటి విషయాలు భయపడతారు. కాబట్టి ఈ విషయాల్లో దేవుడు సహాయం చేస్తాడు. ఎందుకంటే ఇప్పుడు దాకా కూడా దేవుడే మాకు సహాయం చేశాడు. ఆ బెయిల్ కూడా దేవుడే ఇప్పించాడు. ఇప్పటిదాకా కూడా మాకు ఎన్నో కార్యాలు చేస్తున్నారు, ఇంకా ఎన్నో రహస్యంగా చేస్తున్నారు. కానీ దేవుడు వాటన్నిటి నుంచి విడుదలిస్తాడు. దేవుడు ఎప్పుడైతే యేసు ప్రభువుని నమ్ముకున్నానో, ఎప్పుడైతే నాకు వివాహం జరిగిందో చాలా బాధలు ఇబ్బందులు పడుతున్నాను. ఈ రోజు వరకు కూడా పడుతున్నాను. ఎంత భయంకరమని ప్రపంచంలో లేదు, కానీ ఇలా జరుగుతుంది. ఇది మీకు తెలీదు, లోకానికి తెలీదు. వాళ్ళు సంతోషంగా ఉండి తిరిగి వాళ్ళు చేసినవి ఒకప్పుడు అన్నారన్నమాట, ఏ విధంగా మిమ్మల్ని బయటికి ఈడుస్తామో చూడండి అని. ఆ మాట కామెంట్ కూడా ఉంది. ఇప్పుడు అది చేస్తున్నారు మమ్మల్ని. మర్డర్ కేసు అండి మా ఇద్దరి మీదను. మా బ్లడ్లో కానీ, మా తల్లిదండ్రులు కానీ, మా తాత ముత్తాతలు కానీ హత్యలు ఇలాంటివి ఏమీ లేవండి మాకు. ఇలాంటివి లేవు, మర్డర్ కేసులు లేవు మాకు. ఎంతసేపు ఉంటే మా తీసుకున్నారు చాలామంది, కానీ మేము అలా చేయలేదు. ఏంటంటే ఎకరాలు ఎకరాలు పొలం పోయింది, వదిలేసాం, వచ్చేసాం. ఇలా బ్రతికాం కానీ అలా బ్రతకలేదు. దేవుని మహిమార్థం ఈ మాటలు చెప్తున్నాను. దయించి నా కొరకు ప్రార్థన చేస్తారు. మీరు ఉండగలిగితే ఎవరైనా ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తారు. మాకు విడుదల రావాలి, సత్యం బయటకు రావాలి, నిజం బయటకు రావాలి, అదే మాకు కావాలి. దేవునికి మహిమ కలుగును గాక.